Hi friends, welcome to Teju's Kitchen. ఈరోజు మన ఛానల్లో pappu charu ela cheyalo చూపిస్తానండి. దానికోసం ఒక కప్పు కందిపప్పు తీసుకొని వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. మీకు టైం లేదు అంటే ఇన్స్టెంట్గా కూడా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. తర్వాత ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులో నానబెట్టిన పప్పు వేసి తగినంత వాటర్ యాడ్ చేసి కొంచెం పసుపు, కొంచెం నూనె వేసి మనకు 3-4 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలండి. ఆ 3-4 విజిల్స్ అనే కంటే కూడా పప్పు మెత్తగా అయ్యేదాకా ఉడికించుకోవాలి. ఈలోపు మనం వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి తీసుకుందామండి. నేను ఇక్కడ ఆనియన్స్, క్యారెట్, బెండకాయ, టమాటో, పచ్చిమిర్చి, దోసకాయ అండ్ సొరకాయ తీసుకున్నానండి. తర్వాత చింతపండు కూడా నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు పప్పు అనేది ఉడికింది. ఒకసారి కలిపి చూస్తే తెలుస్తుంది మనకి చాలా సాఫ్ట్గా ఉడికింది. చూడండి, ఇంత సాఫ్ట్గా ఉడికింది. ఇలా ఉడికితేనే పప్పు అనేది టెక్స్చర్ అనేది చిక్కగా వస్తుంది. ఈ పప్పు మొత్తాన్ని మెదిపి పక్కన పెట్టుకుందాం. ఒకసారి మనం ఇలా మెదుపుకోవాలి పప్పు అంతా. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత మనం ఇందులో కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలండి. ఈ ఫ్రై అయిన తర్వాత మనం ఇందులో కొన్ని పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకోవాలి. అండ్ ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కొన్ని క్యారెట్స్ అండ్ కచ్చా పచ్చగా దంచిన వెల్లుల్లి వేసుకోవాలండి. వెల్లుల్లి మెత్తగా దంచితే బాగుంటుంది, ఇలా కచ్చపచ్చగా దంచి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసిన వెజిటేబుల్స్ అన్నీ వేసుకుందాము. దోసకాయ, బెండకాయ అండ్ సొరకాయ, టమాటా వేసుకొని మంచిగా ఫ్రై చేయాలి. ఇందులో మీరు కావాలంటే ముల్లంగి అండ్ మునక్కాయ కూడా వేసుకోవచ్చు అండి. ఏ వెజిటేబుల్స్ అవైలబుల్ ఉంటే ఆ వెజిటేబుల్స్ వేసుకోవచ్చు మనం ఇందులో. ఇదంతా మంచిగా ఫ్రై అవ్వాలి. దీనిపైన కొంచెం కరివేపాకు వేసి ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఈ వెజిటేబుల్స్ అన్నీ ఆయిల్లో మంచిగా సాఫ్ట్గా కుక్ అవ్వాలి. ఇలా కుక్ అయిన తర్వాత వీటిని తీసి మనం పక్కన పెట్టుకోవాలండి. చూడండి, వెజిటేబుల్స్ అనేవి సాఫ్ట్గా కుక్ అయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇవి మామూలుగా మనకి వెజిటేబుల్ ఫ్రై అవుతుంటేనే స్మెల్ అనేది చాలా బాగా వస్తుంది. తర్వాత పప్పును మళ్ళీ స్టవ్ పైన పెట్టుకొని అందులో మనం చింతపండు రసం అండ్ మనం ముందుగా ఫ్రై చేసిన వెజిటేబుల్స్ అన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అండ్ ఇందులో మనము వాటర్ యాడ్ చేసుకోవాలంటే నేను ఇక్కడ 1.5 గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేశాను. మీరు కన్సిస్టెన్సీని బట్టి యాడ్ చేసుకోవచ్చు. అంటే నేను చేసిన pappu charu అయితే తిక్కుగా ఉండేటట్టు చేశాను. మీరు పలుచగా కావాలి అంటే 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకోవచ్చు.
ఈ వాటర్లో మనం మన టేస్ట్కి తగినంత కారం, సాల్ట్ కూడా వేసుకోవాలి. చూడండి, నేను చిక్కగా కన్సిస్టెన్సీకి తగినంత వాటర్ యాడ్ చేశాను. ఒక 2 స్పూన్స్ కారం యాడ్ చేస్తున్నానండి. తర్వాత మన టేస్ట్కి తగినంత సాల్ట్, ఒక స్పూన్ ధనియాల పొడి వేస్తున్నాను. అండ్ ఇందులో మీరు కావాలంటే బెల్లం యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేసుకోవచ్చు అండి. కానీ బెల్లం యాడ్ చేయడం వల్ల మనకు అన్ని వెజిటేబుల్స్ టేస్టెస్ అనేవి బ్యాలెన్స్ అవుతుంది. సో నేను ఇక్కడ కొంచెం బెల్లం యాడ్ చేశాను. మనం ఫైనల్గా కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసి ఇంకా దీన్ని మరిగించుకోవాలండి. అంతే, చాలా సింపుల్. ఇది నురుగు వస్తుంది అనమాట మరిగేటప్పుడు. ఆ నురుగు అంతా పోయేదాకా మనం మరిగించుకోవాలి. అంతే అండి, టేస్ట్ చాలా బాగుంటుంది. వేడివేడిగా తిన్నా, చల్లగా అయినా తిన్నా, చల్లగా ఉన్నప్పుడు తిన్నా, వేడిగా తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి కానీ ఇడ్లీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలాంటి సాంబార్ పొడి అవసరం లేదు, ఎలాంటి మసాలాస్ అవసరం లేకుండా సింపుల్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో చేసుకోవచ్చండి. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మన ఛానల్లో పెట్టే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీకు అప్డేట్ వస్తుందండి. Thank you for watching. Bye.